ప్రస్తుతానికైతే ఇక్కడ వీధి కుక్కల్ని గమనించవచ్చు. చూడండి, ఇది నాగలక్ష్మి కాలనీలో గత వారం కూడా రెండు కుక్కలు చచ్చినాయి, ఈ రోజు కూడా చస్తున్నాయి. శ్రీ సాయి విద్యా నికేతన్ స్కూల్ పక్కనే. చూడండి, ప్రాణాలతో కొట్టుకుంటున్న అమాయక మూగజీవి. ఇక్కడనే ఉంటారా? చూడండి, ప్రస్తుతం ఏ విధంగా ప్రాణాలతో కొట్టుకుంటున్నది మనం గమనించవచ్చు. ఈ పాపం అనేది ఎవరిది? ఇక్కడ ప్రాణంతో కొట్టుకుంటున్న వీధి కుక్క చూడండి, ఏ విధంగా కొట్టుకుంటున్నది. సార్ నమస్తే.
చెప్పండి సార్.
మీరు ఇక్కడనే ఇదే రూటా మీది?
ఇదే ఏరియా.
ఇప్పుడు ఈ కుక్క ప్రాణంతో కొట్లాడుకుంటున్నది. ఇప్పుడు దీనికి గమనించవచ్చు చూడండి. అయితే ఎన్ని సచ్చినాయి ఇక్కడ అన్నపూర్ణ, ఇక్కడ నాగలక్ష్మి కాలనీలో?
నాగలక్ష్మి కాలనీలో చస్తూనే ఉంటాయి కుక్కలు.
నేను ఈ మధ్య
ఈ మధ్య అంటే నాలుగైదు వచ్చినాయి.
నాలుగైదు ఇవే వయసుతో కూడి, అంటే ఇది అంటే ఇదే వయసుతో కూడిన నాలుగు కుక్కలు చచ్చిపోయినాయి.
ఇదే ఏజ్. ఇదే ఏజ్.
పక్కానా? మీరు లేపినారు కూడా?
మేమే తీసినాం కదండి.
అయితే మీకు ఏంది మరి ఇది తనంత చావు తనే చస్తుందా, రోగంతా, లేకపోతే ఎవడైనా విషం ఇచ్చిండా?
అది ఎట్లా కొట్టుకుంటుందో ఏమైందో మనకైతే తెలియదు కదా.
కానీ నోట్లోకి వెళ్ళి నురుగు అనేది వస్తున్నది కదా, దాన్ని బట్టి విషం ఇవ్వచ్చు అని ఎవరైనా మనం చెప్పొచ్చు.
అది ఏమన్నా తిన్నదో ఏమో.
నేనే తింటే అయితే ఇప్పుడు నాలుగు కుక్కలు చచ్చినాయి కదా, ఒక కుక్క సావచ్చు, నాలుగు కుక్కలు కంటిన్యూ చచ్చినాయి అంటే.
అవి దానికి ఏమన్నా తిన్నదేమో, పడరాని వస్తువులు తింటే కూడా.
ఓకే, ప్రస్తుతంకైతే ప్రాణంతో కొట్లాడుకుంటున్నది. చూడండి, గంటన్నర అవుతుంది. చూడండి, చావు అనేది తొందరగా పోతలేదు ఈ కుక్కకి.
ఇప్పుడు ఆ కుక్కల బండి.